నవ విద్రుమ, విద్రుమ అంటే పై పెదవి. ఇంకొక అర్థం ఏంటంటే అప్పుడే పూసినటువంటి పగడపు తీగే, అప్పుడే మొలిచినటువంటి పగడపు తీగే. లేదు అని అంటే పగడము, అప్పుడే విచ్చుకున్నటువంటి, అప్పుడే తయారైనటువంటి పగడము. బింబశ్రీ అని అంటే క్రింద పెదవి, లేదు అంటే దొండపండు, బాగా ముగ్గినటువంటి దొండపండు. దొండపండు ఎలా ఉంటుందండి? ఎర్రని రంగులో ఉంటుంది. ఆ పగడము ఎరుపే ఉంటుంది, కానీ పై పెదవి పగడమైతే కింది పెదవి దొండపండు అని పోల్చారు. న్యక్కారి, న్యక్కారి ముందు మనం ముందు శ్లోకాల్లో చెప్పుకున్నాం కదా, న్యక్కారి తిరస్కారి అని అంటే రిఫ్లెక్షన్ కలిగే వర్డ్స్ అని. అలాగే న్యక్కారి అని అంటే అవి ఎలా ఉన్నాయంటే దాన్ని అమ్మవారి పెదవుల మీద కాంతి పడి అదేమో మళ్ళీ వెలుగులు విరజిమ్ముతున్నాయి. రదనచ్చద అంటే పెదవులు.